దాని కింద లేవా నిన్న రాళ్ళ? కింద మూడో వరుస లేపేసినాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా పొద్దున్న నుంచి తొగి తీసినాము లోపలవే.
కంప్లీట్ చేయాల్సింది. అందరూ మోసాలు అవుతారు.
ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఏంది నిన్న
వాళ్ళు మోసాలు ఉంటే.
అయిపోయినాయిలే. ఇంకా ఈ బ్యాలెన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి తీసేయాలన్నమాట. ఇవన్నీ ఎక్కడ వేసినామంటే చూపిస్తా చూడండి. చూడండి, పొద్దున్నే అన్ని ఆ గునాదంతా లేపేసి అన్నీ ఒక్కొక్కటి మోసుకొని ఇక్కడ వేసినాము. మా నాన్నకి ఎత్తుతా అంటే మా నాన్న వేసినాడు అనమాట. చిన్న చిన్నవి మేము వేసినాము, పెద్ద పెద్ద రాళ్ళన్నీ పాపం మా నాన్న భుజం మీద తల మీద ఎత్తుకొని వేసినాడు. ఇంకా ఉన్నాయి. అసలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే గొర్రెలు తడుస్తాయని, ఇంకా ఎండ వర్షాకాలం కదా ఫ్రెండ్స్, అందుకు రేకులు వేయాలని, ఇదంతా మన్ను తోలిచ్చి రేకులు వేయాలని చేస్తున్నాం అన్నమాట. అందుకు గునాదిలో రాళ్ళు మన్ను తోలేటప్పుడు రాళ్ళు బూడిపోతాయి అనేసి ఫస్ట్ ఈ రాళ్ళన్నీ లేపల్లా, అందుకే లేపుతున్నాము చూడండి. ఇంకా ఈ తంతి అంతా కూడా తీసేసి మళ్ళీ మన్ను తోలించాలి. అక్కడి నుంచి వస్తుంది ఆ దొడ్డి కాడ నుంచి, అక్కడ టవల్ ఆరేసినాం కదా అక్కడ నుంచి మన్ను ఆ లాస్ట్ బాత్రూమ్ వరకు ఫ్రెండ్స్ మన్ను అంతా వాటికి అక్కడ రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ రోడ్ లెవెల్కు మట్టి తోలేసేసి ఇక్కడ నుంచి రేకులు వేయాలన్నమాట. ఈరోజంతా ఇది మట్టి తోలేదు ఫ్రెండ్స్, వచ్చి రాళ్ళు ఎత్తేది, గునాదిలోంచి రాళ్ళు లోడేసి తాలుపు రాళ్ళన్నీ తీసి, అంటే అవి వేస్ట్ అయిపోకుండా మళ్ళీ మనకి ఏదో దానికి ఉపయోగపడతాయి కదా, ఏదన్నా గోడ కట్టడానికి లేకుంటే గునాదికి, అందుకు మళ్ళీ అవి కొనాల్సి వస్తుంది డబ్బులు పెట్టని అవన్నీ తీసేసాము.
చూడండి, ఇంకా ఈ బ్యాలెన్స్ ఉంటాయి. ఇప్పుడే పొద్దుటి నుంచి నిద్ర లేచినప్పటి నుంచి ఈ పని చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నానికి బ్రష్ చేసి అన్నం తిన్న పోయినాము, అన్నం తినేసినాము. ఇంకా తింటానే మళ్ళీ ఈ కొదమ పనులు ఎత్తాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, గొర్రెకు ఇంజక్షన్ వేస్తాను. అన్నీకి ఏదో గాలి అయిందంట ఇంజక్షన్ చేసిన.
పైన వేళ
కదిలించకూడదు.
పిసుకు పిసుకు.
ఎక్కిచ్చేసినావా?
అదే అదే తీసుకురా.
మా అమ్మమ్మ ఫ్రెండ్స్, నేను మా అత్త ఫ్రెండ్స్, మా తాత, దడ మా జగిలే బాయ్ అంటే మా జైస్ మామ.
మా మందు
స్టాప్ the.
ఏయ్
పక్కన అన్ని మేకలు చూడండి.
ఈడ ఈడ
ఆ వదిన చేతికి అది మందు ఎక్కించుకుంటాను.
నీకు తెలియదు నేనా మాతి.
పేరు మా దాని,
ఏయ్
అవే మాతమ్మ సుబ్బయ్య.
గొర్రెల మందురా ఏం పేరు చెప్పాలా?
ఏయ్
దాని ఇంజక్షన్ పేరు.
ఇంజక్షన్ పేర్లు మనకు తెలియదు.
ఏయ్
ఇది కూడా అంతే తీసుకోవాలా నేనా?
అంతేమ్మా, దానికి అంతే వేసింటే అంతే.
వ్యాక్సిన్ అండి అంటే.
ఏయ్ చాలా ఎక్కించినట్టున్నావా?
మూడు
చాలా మూడు కూడా ఎందుకు రెండు వేయమన్నాడు, ఆడ రాసినాడు కదా.
మూడు కాడికే పెద్దాటికి మూడు.
పట్టు నా డబ్బా పట్ట. 3 ml, 2 ml, 1 ml, 3 ml, 2 ml, 1 ml అని ఉంది నేనా.
అంతేలేమ్మా.
రా రా రా,
మా నాయన వదిన దాంట్లోనే పెట్టి, దేనికి దాంట్లో పెట్టి ఈసారి కండ పడుతుంటారు.
ఒకనేమో
నువ్వు వచ్చే పక్కన అయిపోతుంది.
మా అత్త ఎత్తుందండి ఇంజక్షన్, దూసేసింది అనమాట.
తీసుకుమా
మా మేక బయటకు వచ్చేసింది.
మళ్ళీ లోపలికి పోతుంది.
పొట్టేలు పిల్లకాయ
ఇది కడగద్దు డబ్బా, ఇది
వదిలేయి,
ఇది మా మేక అండి.
వదిలే డబ్బా డబ్బా సరే అనవసరమైన వీడియోస్ తీద్దు.
దానికి మళ్ళీ నీళ్ళు తాగాల.
గొర్రె పొట్టేలా?
అంతలా ఒకటి పైన కావాల.
మా పొట్టేలా గొర్రె అదే చిన్నగా చిన్న
పొట్టేలమ్మా.
అదే నలుపు నలుపు తిరిగా కదా కదా అది ఎక్కించు అంటే కడుగు. అయ్యి
ఏయ్
అది చిన్న సీసా తప్పమ్మా, అది నోట్లో కరిగి నోట్లో వేసేది.
నోట్లో వేసేదా?
ఏది మెత్తకుంటే వాటి సంగతి వేసుకోమన్నారు.
ఇది వచ్చేసి నోట్లో వేయాలంట ఫ్రెండ్స్.
సాయంత్రం చూసాము. అది కత్తి పెడతామా ఊరికి? రామా, ఎత్తరా నేను.
ఇంకో సూది అయిద్దా? ఆ సూది అయిపోయి మళ్ళీ నోట్లో.
దాంట్లో పొల్లే చెక్కమ్మా.
చూడండి ఫ్రెండ్స్, మా మేనల్లుడు మేము ఏ పని చేస్తున్నామని వాడు రాళ్ళు లేపుతున్నాడు.
గడపారు.
ఇంకా ఆ రాళ్ళు లేపేస్తే వాటికి అయిపోతుంది. వీటికి టైం అయింది. ఇవి మాకు ఆకలి ఆకలి అంటున్నాయి.
పైకి పైకి కింద కొంచెం తక్కువ.
తక్కువ ఎత్తుకొచ్చిందా?
మళ్ళా రేపు వేస్తాను లేదా?
దానికల్లా అది కడిగిమ్మా,
సాయంత్రం మళ్ళీ వెళ్ళు.
సాయంత్రం కూడా ఇలా
అది కడిగేసి ఆ సూది తీసేసి అది ఇది ఇది తీసుకుందు.
ఇది వేద్దాం, నోట్లో వేద్దాం.
ఇంకోటి ఉన్నది చూడు వదినే, అది
ఇంకోటి ఉన్నది చిరంజీవి బుజ్జ, చిరంజీవి ఇంకోటి ఉన్నది దాంట్లో పెట్టినా అది వద్దులే.
చూడండి కర్రీ పరిగెత్తాను. ఓయ్ కర్మేక, ఓ కర్రీ, ఏం సిగ్గుపడుతాండువే? సర్లే అబ్బా చూడు, వెరీ గుడ్. తల్లి పిల్లలు రెండు చూస్తుంది. హాయ్ చెప్పు రేణుకక్కకు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
లేపి
అట్టేసి బుజ్జ కడిగేసి అక్కడ పక్కన ఉంటాయి. నోట్లో నోట్లో వెళ్ళ
నోట్లో వేయాల. దీనికి రెండు, ఆ గొర్రెకి మూడు. లేపి ఏడన్నా. భూమి కొమ్మ పెట్టిందే ఎడకన కొట్టుకొచ్చింది అది. ఎడకన పెట్టలేదా?
హాయ్ చెప్తా.
వదినా
గో.
వద్దా, ఆపకల పని మీరు ఇద్దరు ఊరికి కొనాలతో కాదు కదమ్మా, రాళ్ళతో పని చేయను.
అందరు చూడండి మా తాత.
ఫోటో తీరా.
తీస్తున్నాం తా.
చేతి బుజ్జ
ఆ పక్క కెమెరా కాడ ఫోటో ఉంటుంది.
దానికి అది పగలగానే
మెట్లు వేసుకోండి మా, అవి కుట్టుకుంటాయా?
మా అత్త రాళ్ళు పగలు కొడుతుంది. దాని మా అమ్మ వస్తుంది.
ఆడ కెమెరా ఉంటుంది, ఆడ ఫోటో తీసుకో.
కొట్టేసిన ఇప్పుడు ఆ ఫోటో ఎప్పుడో తీసిన అత్త,
అది కాదు, ఇది
ఇదే తీసిన అత్త ఇప్పుడు కొట్టింది.
వంకాయ చెట్లు లేకుండా మొత్తం పెట్టుకోవాలి.
తమ్మునేలేరా? రెండు చెట్లు పెట్టుకుంటే
కాల్ తీసే.
పెద్ద రాయలు ఉన్నాయి.
దొల్లించుకోబోమ్మా,
ఏం లేదు, నేను ఎత్తాను, చిన్న ఎత్తుకుంటుంది చేస్తా. పెద్దరాయిని భయపడితే అట్లే ఉంటుంది. మళ్ళీ ఎవరు ఎత్తేసేది?
దొల్లి చేస్తే
ఎత్తుతావు తలగానే.
దొల్లి చేస్తేనే దొల్లిచ్చేయండి మా.
ఏం కాదు.
ఈ సిమెంట్ అచ్చులు ఏడేసినారు
ఇదే దాని మీద పడుతుంది.
అమ్మో
కాదా? ఆడైనా సిమెంట్ అచ్చులు ఏడేసినారు.
నేను దానికోసం అది ఇప్పుడు 2000 తక్కువ అయ్యారు, అది పగిలిపోతుంది అని నేను చెప్తే మీరు
లేదు, వారింటి పడింది.
వారంటీ కానీ కాదు చూడు.
రోడ్డు పోతుందమ్మా.
రోజు గట్టిగా అయితే చీలిపోతుంది, పగిలిపోతుంది.
ఆ రాళ్ళకి
చెప్తే అరే అంటారు, తిరిగి అంటారు.
ఒరే నాయనా పోర్ర రే, ఆడ అతకాలి పోర్ర రే. బెవర్స్.
బాబాయ్, మా అత్త యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది.
ప్రతిదీ డౌన్లోడ్ కాదు, స్టార్ట్ చెయ్యి.
ఓకే అత్త.
బండి తీసేది.
ఏమంటారా మంచిగా?
గ్రూప్లో చేసేసినాను.
పొందాలంటే ఇది నన్ను మట్టి తెలుసుకోవాలి. దీని మీద కనపడకన్నా ఓ ముప్పు గుమ్మాడానికి వచ్చినా మనకు తగలకన్నా ఈ బండి
ఏం చేయబట్టుంటుందా?
డబ్బు తింటుందిలే.
మంట మంట నొప్పి.
మనసు కానీ కర్మ.
ఆడికే నాయన కూలి పిలిచినాడు మా రామంజల్నా. ఆహా, పిలిచినాడా? పొద్దున్న పనికి పోయినాడంట. ఇదేమో రాలేదు. పిల్లలు పెద్దోళ్ళు అందరూ మళ్ళీ మట్టి చిదుక్కుని అసలు పిల్లలు మళ్ళీ చిదుగుతారు. లోడు తోలేసిపోతారు.
గడ్డపార తీసుకొని అయిపోమ్మా.
నువ్వు ఈడే మట్టంగా పెట్టరా.
నేను మా నాన్న.
నానమ్మ వద్దులేడా.
అంటే ఆ బట్టే ఉంది. మళ్ళీ మళ్ళీ పెరుగుతున్నా నాకు ఎత్తేస్తే నేను వెళ్ళిపోతాను. ఇది ఏళ్ళు పట్టలు పగులుతాయి, కట్టుపడతాను ఇటు తలుచుకుని
గడ్డపారతో పోయి నాకు ఇక్కడ ఏలికి.
నువ్వు రాయి కాదా అది సిమెంట్.
రా.
పడది
ఇక్కడ తగులుతాయ్యా చేతుల వారకు పోతానా
వారికి వెళ్ళిపో. నువ్వు బాతా నువ్వు.
సమెట్ తీసుకోతా.
చెరువు సిమెంట్ వచ్చి ఆడేచ్చిమ్మా ఆడున్నట్టు ఆ రాళ్ళలో పారేసినారా?
లేదు.
అదే ఈ పనికోసం నేను దాడేసినా చూడు, బాగున్నాయి నాలుగు పక్షాలుగా జిమ్ములు అసలు పనికొస్తాయి మళ్ళా.
మళ్ళీ యూట్యూబ్లో ఎట్ట పెడతా ఇది?
స్టార్ట్ చేసినావా? రన్ అవుతుందా?
రన్ అవుతుంది.
ఎత్తనే నువ్వు కూడా ఎత్తనే ఎత్తనా ఎత్తనే పైకి లాగెత్తలా.
ఎత్తురా. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్నే స్టార్ట్ చేసినాం, మొత్తానికి మధ్యాహ్నానికి అయిపోయింది. దొడ్డి అంతా బీకేసినాము, గొర్రెల దొడ్డి అంతా బీకేసి చదును చేసి చూడండి దొడ్డికి కట్టిన కంచి కూడా అంతా మడిచేసినాము.
మా
చూడండి ఇక్కడ పెట్టేసినాం అనమాట.
ఆ జామ చెట్టుకి ఎన్ని పూలు కాసిన తీసుకోమ్మా.
జామ చెట్టుకు మల్లెపూలు ఎందుకు కాస్తాయి చెర్రీ?
ఇది
జామ చెట్టుకు జామకాయలు కాస్తాయి, మల్లె చెట్టుకు మల్లెపూలు కాస్తాయి.
అయ్యే జామకాయలు జామకాయలు.
చూడండి ఫైనల్గా ఇట్లుంది. ఇంకా దీని మీద మన్ను తోలాలన్నమాట. రాళ్ళన్నీ చూడండి ఫ్రెండ్స్.
సరే.
చూడండి, రాళ్ళు, దొడ్డకు కట్టిన కట్టెలు అన్నీ ఇక్కడ వేసేసినాము. తర్వాత రేపు మన్ను తోలిన వీడియో వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఇంపార్టెంటు. ఓకే ఫ్రెండ్స్, నాకు సపోర్టివ్గా ఉన్నందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. Okay, bye.